సాక్షాత్తు నేనే అయిన నా స్వయమా, నా దైవమా, ఈరోజు ఇప్పుడు ఈ క్షణంలో ఇక్కడ పంచుకుంటున్న సోల్మేట్స్ అనబడే అద్భుతమైన ఆత్మజ్ఞానం నన్ను నా దివ్యత్వం వైపు, నా నిత్య నిజతత్వం వైపు, నా అమరత్వం వైపు, నా అమృతత్వం వైపు నన్ను మరింత మరింత చేరువ చేస్తుందని ఆశిస్తున్నాను. ఇలాంటి అద్భుతమైనటువంటి ధ్యానాన్ని అందించిన బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రి గారికి, సోల్మేట్స్ అనే ఆత్మ విజ్ఞానాన్ని అందిస్తున్నటువంటి గ్రేట్ మాస్టర్ టీచర్ రామ్తా గారికి అందరికీ నా ఆత్మపూర్వక కృతజ్ఞతలు. అలాగే ఈ ఆత్మ విజ్ఞాన సాగరం యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి అన్ని నా ఆత్మీయ ఆత్మ సహోదరులందరికీ స్వాగతం, సుస్వాగతం. Welcome masters. మనం ఈ ఆత్మ విజ్ఞాన సాగరం అనేటువంటి యూట్యూబ్ ఛానల్లో ఇప్పటి వరకు రెండు రహస్యాలు మనం తెలుసుకున్నాము. ఒకటి మానవ శరీర రహస్యము, ఆత్మ ఆవిర్భావ రహస్యము. అయితే ఆత్మ చేసినటువంటి మరి యొక్క అద్భుతమైన సాహస కృత్యాన్ని గురించి మనం ఇప్పుడు ఇక్కడ జ్ఞానాన్ని పంచుకోబోతున్నాం. ఆ సాహస కృత్యం పేరే సోల్మేట్స్, అర్ధనారీశ్వర తత్వం. మనం ఆత్మ ఆవిర్భావ రహస్యంలో ఆత్మ మహాశూన్యం నుంచి ఎలా ఏర్పడిందో నేర్చుకున్నాము. మానవ శరీర ఆవిర్భావ రహస్యంలో ఆ ఆత్మ నుంచి మానవ శరీరం ఎలా ఏర్పడిందో నేర్చుకున్నాము. ఇప్పుడు ఆత్మ శరీరంగా మారిన తరువాత జరిగినటువంటి ఒక ఎమేజింగ్గా జర్నీ, ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ గురించి ఇప్పుడు మనం పంచుకుంటున్నాము. ఆత్మ ఆ తొలినాళ్లలో పది మిలియన్ సంవత్సరాల క్రితం శరీరాలను ఎంచుకున్నప్పుడు స్త్రీ శరీరము పురుష శరీరము రెండూ కూడా ఒకే శరీరంలో ఉండేవి మాస్టర్స్, వేరువేరుగా ఉండకపోయేవి, రెండు ఒకే శరీరంలో ఉండేవి. ఆ తరువాత పరిణామ క్రమంలో స్త్రీ శరీరము వేరేగా సృష్టించుకున్నారు, పురుష శరీరము వేరేగా సృష్టించుకున్నారు. అయితే స్త్రీ పురుష శరీరాలు వేరేగా సృష్టించుకున్నారు, కానీ స్త్రీ శరీరంలో వాళ్ళు ఆ ఆత్మ పొందేటువంటి ఆ అనుభూతి పురుష శరీరంలో ఉన్న ఆత్మకి ఆ క్షణంలో రాకపోయేది. ఎందుకంటే పురుష శరీరం యొక్క అనుభవాలు వేరేగా ఉంటాయి, ఆ అనుభూతులు వేరేగా ఉంటాయి. అలాగే స్త్రీ శరీరం యొక్క అనుభవాలు వేరేగా ఉంటాయి, ఆ అనుభూతులు వేరేగా ఉంటాయి. అప్పుడు ఆత్మ తీసుకున్నటువంటి ఒక సాహస కృత్యం ఏంటంటే, తానే స్త్రీ పురుష శరీరాలుగా విస్తరిస్తే ఎలా ఉండేది? ప్రారంభంలోనేమో తన లోపల ఉన్నాయి, అప్పుడు దానికి స్పెషల్గా పురుష శరీరము స్త్రీ శరీరం అనేది ఏమీ ఉండకపోయేది. ఆ తర్వాత స్టెప్ ఏం జరిగింది? పురుష శరీరంగా స్త్రీ శరీరంగా వచ్చేసింది. ఇప్పుడు ఆత్మ తీసుకున్న సాహసం ఏంటంటే, తాను తానే సాక్షాత్తు దైవమే ఉన్న ఆత్మ పురుష శరీరంగా స్త్రీ శరీరంగా విస్తరిస్తే ఎలా ఉంటుంది అన్నటువంటి ఒక అద్భుతమైన సృజనాత్మకమైన ఆలోచనతో ధ్యానంలో నిమగ్నమై తను సృష్టించుకున్నది. ఆ సృష్టికి ఫలితంగా పుట్టుకొచ్చినవే సోల్మేట్స్, ఆత్మ అంతర్విభాగాలు లేదా ఆత్మ అంతర్ విస్తరణాలు, ఆత్మ అంతర్విభాగాలు, ఆత్మ అంతర్విస్తరణాలు లేదా మనం చెప్పుకుంటున్నటువంటి అర్ధనారీశ్వర తత్వం. మాస్టర్స్, అర్ధనారీశ్వర తత్వాన్ని కొద్దిమంది తప్పుగా అర్థం చేసుకున్నారు. ఆ తప్పు అవగాహన ఏంటంటే ఒకే శరీరంలో పురుషుడు స్త్రీ ఉంటారు అన్నటువంటి ఒక రాంగ్ ప్రిడిక్షన్కు వచ్చి ఉన్నారు. అది అవాస్తవం. సరి అయిన అర్ధనారీశ్వర తత్వం అంటే ఏంటంటే ఒక శరీరం పూర్తిగా పురుషుడిగా ఉంటుంది, పూర్తిగా స్త్రీగా కూడా ఉంటుంది. ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండదు. యాభై శాతం పురుషుడు యాభై శాతం స్త్రీగా కాదు మాస్టర్స్. సోల్మేట్స్ అర్ధనారీశ్వర తత్వం అంటే వంద శాతం పురుషుడు వంద శాతం స్త్రీగా ఉంటారు. అయితే అలా విస్తరించినటువంటి సోల్మేట్స్ ఎందుకలా అనుకున్నాయంటే, ఇప్పుడు సోల్మేట్స్గా విస్తరించిన తరువాత ఏం జరిగింది? ప్రతి ఆత్మలో కూడా మూడు అంతర్లీనంగా ఉండిపోయాయి. ఇప్పుడు నేను ఉన్నాను మాస్టర్స్, నేను సాక్షాత్తు దైవాన్ని అయినటువంటి ఆత్మను. రెండవది, ఇప్పుడు నేను పురుష శరీరాన్ని ధరించి ఉన్నాను కాబట్టి నేను ఒక ఆ పురుష మాధ్యమం ద్వారా వ్యక్తీకరించబడుతున్న ఆత్మను. మూడోది, నాకు ఒక సోల్మేట్ స్త్రీ శరీర రూపంలో ఉంది, నా ఆత్మే విస్తరించి స్త్రీ శరీర రూపంలో ఉంది. కాబట్టి ప్రతి మానవ దేహ శరీరంలో మూడు అంతర్లీనంగా ఉంటాయి. అలాగే ఒక స్త్రీ శరీరంలో తానే సాక్షాత్తు అయి ఉన్నటువంటి ఆత్మ, మూలమైనటువంటి ఆత్మ, తాను స్త్రీగా ఉద్భవించిన ఆత్మ, పురుషుడిగా ఉన్న తన సోల్మేట్, ఇట్లా ఈ మూడు కూడా ప్రతి ఒక్కరి శరీరంలోనూ ఉంటాయి. ఇలా ఆవిర్భవించిన తరువాత ఒక స్త్రీ తాను ఇక్కడ తను తీసుకున్నటువంటి జ్ఞానం ద్వారా, ఈ భౌతిక తలంలో తాను చేస్తున్నటువంటి ఆ అనుభవాల ద్వారా ఏ జ్ఞానాన్నైతే నేర్చుకుంటుందో ఆ జ్ఞానం యొక్క అనుభూతిని తాను అక్కడ అనుభవించిన మరుక్షణము ఆ సోల్కి సోల్మేట్ అయినటువంటి ఇంకొక ఆత్మలో కూడా ఆటోమేటిక్గా అనుభూతి వచ్చేది. అలా ఒకరి అనుభూతుల్ని ఒకరు పంచుకునేవాళ్ళు. అలాగే ఆ పురుష మాధ్యమంలో ఉన్నటువంటి ఆత్మ తన జ్ఞానంతో భౌతిక తలంలో నేర్చుకున్నటువంటి ఆ అనుభవాల ఆ అనుభూతులని స్త్రీ శరీరంలో ఉన్నటువంటి సోల్మేట్ ఆటోమేటిక్గా స్వీకరిస్తూ ఉండేది. అలా అనుభూతిని పంచుకుంటూ ఎంతో ప్రేమతో పంచుకుంటూ ఉంటాయి మాస్టర్స్ ఆ సోల్మేట్స్ అనేవి. అయితే మరి సోల్మేట్స్ మీకు ఎంత దగ్గరలో ఉంది, ఎంత దూరంలో ఉంది అంటే, మీ సోల్మేట్ మీకు మీ శ్వాస ఆడినంత దూరంలోనే ఉంది, మాట మాట్లాడినంత దూరంలోనే ఉంది, మీ కదలిక అంత దూరంలోనే ఉంది.
ఎందుకంటే సోల్కి మన భౌతిక ప్రపంచంలో ఉన్నటువంటి దూరము, ఆ ఖాళీ, ఈ సమయము ఇవన్నీ వర్తించవు. ఆ మహాశూన్యానికి వర్తించవు, ఆత్మకి వర్తించవు, దివ్య ప్రకాశానికి వర్తించవు. కాబట్టి అనుభూతి చెందిన మరుక్షణమే మీ సోల్మేట్లోకి ఆ అనుభూతి అలా వెళ్ళిపోతుంది. ఆ అనుభూతి వెళ్ళి అలా రికార్డ్ అవుతుంది. అలా రెండు సోల్మేట్స్ తమ తమ దివ్య అనుభవాలని పంచుకుంటూ, అవి పెంచుకుంటూ అనుభవాలని ఒకదానితో ఒకటి పంచుకుంటూ అలా పూర్తి అయినటువంటి ఆ దైవంగా జీవించడం ప్రారంభించాయి ఆ సోల్మేట్స్ యొక్క ప్రక్రియ. అయితే మాస్టర్స్, మరి సోల్మేట్స్ని ఎలా గుర్తుపట్టాలి అన్న విషయం మీకు వచ్చినప్పుడు, సోల్మేట్స్ని మీరు గుర్తించాలి అనుకుంటే ఫస్ట్ మిమ్మల్ని మీరు ఒక దైవంగా గుర్తించాలి. ఫస్ట్ స్టెప్, మీరు ఒక అద్భుతమైన దైవాలే అన్న విషయం గుర్తుంచుకొని ఆ దైవాన్ని మీరు పూర్తిగా అనుభూతి చెందగలిగితే మీ సోల్మేట్ కూడా అదే అనుభూతి చెంది మీ దగ్గర వెంటనే ప్రత్యక్షమవుతుంది మాస్టర్స్. ఈ అనుభూతులన్నీ కూడా సూక్ష్మ శరీర రూపంలో జరుగుతూ ఉంటాయి. కానీ అనుభూతి కనుక తనకి అందగలిగితే తన స్థూల శరీరంతో కూడా మీకు అందుబాటులోకి వస్తుంది మాస్టర్స్. సోల్మేట్స్ ఇక భూతలంలోనే కాదు, మీ సోల్మేట్ వేరేగా తలంలో ఉండొచ్చు, అత్యున్నతమైన ఆ తలాల్లో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. అన్ని సమస్త విశ్వంలో ఖచ్చితంగా ప్రతి ఒక్క సోల్కి ఒక సోల్మేట్ ఉంటుంది. ఆ రెండు సోల్మేట్స్ ఎక్కడైనా జీవించవచ్చు. కానీ ఎక్కడ జీవించినా కూడా వాటి అనుభూతుల్ని మాత్రం అవి అవిచ్ఛిన్నంగా, నిరాఘాటంగా, అమోఘంగా, అద్భుతంగా అందుకుంటూనే ఉంటాయి. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే, ఈ జ్ఞానం బోధించడం వెనకాల ఉన్న లక్ష్యం కూడా, ఒక పురుషుణ్ణి మీరు చూసినప్పుడు మీ అంతరంలో భౌతిక తలంలో అతన్ని మనం పురుషుడిగా గుర్తిస్తాము. కానీ అంతరంలో మాత్రం అతను పురుషుడు కాదు, సాక్షాత్తు ఆ దైవమే అని మీ అంతరంలో ఆ భావన రావాలి. అలాగే ఒక స్త్రీమూర్తి శరీరాన్ని పురుషులమైన మనం చూసినప్పుడు ఆమెకి మనం ఇచ్చే నిజమైన గౌరవం ఏంటంటే, స్త్రీమూర్తిని స్త్రీమూర్తిగా చూడడం కాదు, ఆమెకి ఇచ్చే మనం నిజమైన గౌరవం. ఒక స్త్రీమూర్తిని ఒక పరిపూర్ణమైన దైవంగా చూడగలిగినప్పుడే ఆ స్త్రీమూర్తిని స్త్రీమూర్తిగా మనం ఇచ్చే గౌరవము. అలా మనం అందరిలో ఆ దైవాన్ని చూడగలగాలి మాస్టర్స్. మనం పురుషులము కాదు, స్త్రీలము కాదు, మనం పరిపూర్ణమైనటువంటి దైవాలం మనం. ఆ పురుష అనుభూతులు మొత్తం మనలోనే ఉంటాయి, స్త్రీ సోల్మేట్ అనుభూతులు మనలోనే ఉంటాయి. ఇవన్నీ కలిపి దైవంగా మన ఒక అనుభూతిని ఒక పరిపూర్ణమైనటువంటి ప్రజ్ఞ వైపు మనల్ని తీసుకొని వెళ్ళి ఆ నిర్వాణ స్థితికి తీసుకొని వెళ్తాయి. అయితే నేను ఎక్కడో ఉన్న నా సోల్మేట్ని వెతుకుతాను అని శపథం మాత్రం మీరు చేయొద్దు మాస్టర్స్. మీరు మీ దివ్యమైన మీ అంతరంలో మీరు సాక్షాత్తు దైవాలే అని చెప్పి మీరు అనుభూతి చెందినప్పుడు మీ సోల్మేట్ సహజంగానే మీకు అందుబాటులోకి వస్తుంది. ఇంకా ఈ సోల్మేట్స్ గురించిన ఇంకా అత్యంత అద్భుతమైన జ్ఞానాన్ని, ఇంకా లోతుగా ఉంది మాస్టర్స్, ఇంకా జ్ఞానము నేను పరిచయం చేశాను మీకు అంతే. ఆ లోతైన జ్ఞానాన్ని మనం ఈ ఆత్మ విజ్ఞాన సాగరం యూట్యూబ్ ఛానల్లో ఆ తర్వాతి ఎపిసోడ్స్లో మనం నేర్చుకుందాము. మీరందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరూ ఆధ్యాత్మికవాదులందరికీ, మనకు తెలిసిన మన మిత్రులందరికీ, ప్రతి ఒక్కరికి మీరు ప్రేమతో షేర్ చేయండి. ఎందుకంటే మనం చేయాల్సిన పనులు రెండు: జ్ఞానాన్ని నేర్చుకోవాలి, ధ్యానం నేర్చుకోవాలి, జ్ఞానాన్ని పంచాలి, ధ్యానాన్ని పంచాలి. కాబట్టి మాస్టర్స్ అందరూ కూడా ఈ జ్ఞానాన్ని అందరికీ పంచగలరని చెప్పి సవినయంగా కోరుకుంటూ నమస్తే, సెలవు తీసుకుంటున్నాను masters. Thank you very much masters.